వరాహ అవతారం hiranyaksha వధ bhagavatham నుండి. కథాపఠనం. దక్షుని కూతురు దితి. ఆమె కశ్యప ప్రజాపతిని పెళ్లాడింది. ఒకానొక అసుర సంధ్య వేళ ఆమెకు మన్మథ ఉద్రేకం కలిగింది. భర్తను సమీపించింది. కశ్యపుడు అప్పుడు అగ్నిశాలలో ఉన్నాడు. నియమవ్రతుడై భగవంతుణ్ణి ధ్యానిస్తున్నాడు. తన కోరికను తీర్చుమని అడిగింది అతన్ని దితి. నాథ, మన్మథ బాధకు తాళలేకుండా ఉన్నాను. రా, నాతో సంగమించు. నా సవతులు అదితి, వినత, కద్రువ, ఇంకా అనేక మంది గర్భవతులు. నేనే గర్భవతి కానిది, సహించలేకపోతున్నాను. నాకు సంతాన భిక్ష ప్రసాదించు అని ప్రార్థించింది. నవ్వాడు కశ్యపుడు. ఇలా అన్నాడు: నీ మనో అభిష్టం తప్పకుండా నెరవేరుస్తాను. అయితే ఇది 3 సంధ్యలు ముడిపడిన వేళ. ఇది భయంకరులకు కూడా మహాభయంకరమైన సమయం. రుద్రుడు భూతగణాలతో సంచరించే సమయం. ఈ సమయంలో సంగమించకూడదు. ఓ గడియసేపు ఆగు, తర్వాత నీ కోరిక తీరుస్తాను. వినలేదు దితి. మన్మథ ఉద్రేకాన్ని తట్టుకోలేకపోయింది. ఒళ్ళు విరుచుకోసాగింది. కామం కళ్ళు కప్పడంతో కశ్యపుణ్ణి గట్టిగా కౌగిలించుకుంది. విడిపించుకోజూసిన కశ్యపుణ్ణి కదలనీయక అధరామృతాన్ని అందించింది. అంతా దైవ ప్రేరణ, తప్పదీక అనుకున్నాడు కశ్యపుడు. నిష్ఠను వదిలివేశాడు. దితిని ముద్దాడుతూ తీసుకుని వెళ్ళి ఆమె కోరికను తీర్చాడు. తర్వాత నదికి చేరుకొని స్నానం చేసి శుచి అయినాడు. సంధ్యావందనాదులు పూర్తి చేశాడు. మౌనం దాల్చి బ్రహ్మోపాసన చేయసాగాడు. కోరిక తీరడంతో శరీరం చల్లబడి తాను చేసిన తప్పేమిటో గ్రహించింది దితి. చేసిన తప్పుకు సిగ్గుపడింది. ఎంతగానో బాధపడింది. భర్తను సమీపించి తనను మన్నించమని వేడుకున్నది. నాదా, నీవు చెబుతూనే ఉన్నావు, నేను వినలేదు. పాపాన్ని చేశాను. రుద్రునికి కోపం కలిగించానేమో. నా గర్భస్థ శిశువును హింసిస్తాడేమో. దేవతలు ఏ అపకారాన్ని తలపెడతారేమో. నువ్వే నాకు దిక్కు అంది దితి. మౌనాన్ని వీడాడు కశ్యపుడు. ఇలా అన్నాడు అప్పుడు: జరిగినదంతా విధికృతం. దీనిని తప్పించటం ఎవరితరమూ కాదు. అసుర సంధ్య వేళ నన్ను కోరావు కనుక నీకు అందరూ రాక్షసులే జన్మిస్తారు. నీ కొడుకులిద్దరూ మహారాక్షసులై లోకకంటకులు అవుతారు. దేవతలను మునులను హింసించి ముల్లోకాలను ఆక్రమించుకుంటారు. ఆఖరికి ఆ శ్రీ మహావిష్ణువు చేతిలో మరణిస్తారు. దితి అందుకు చాలా దుఃఖించింది. అయితే కొడుకులిద్దరూ భగవంతుని చేతిలో మరణిస్తారని తెలిసినందుకు కొంతలో కొంత మేలు అనుకున్నది. వరాహ అవతారము hiranyaksha వధ bhagavatham నుండి కథాభాగము.
ధర సుజన అపరాధులకు తామస చిత్తులకు ఎందును ఆయువును సిరియును నశించిపోవు. మృతిసేకురు శత్రుల చేతన్ ఇంత అవున్ అరయంగన్ నిక్కువంబు భవత్ ఆత్మజులు ఆర్యులకు ఎగ్గుసేయన్ భూసురుల కృతాగ్ని పాల్పడక శోభనమౌ హరిచేతి పంచతన్. దితి తన భర్త కశ్యపునితో ఇలా అంటున్నది. స్వామి, సజ్జనులకు అపకారం చేసే తమోగుణ ప్రవృత్తులైన మదోన్మత్తులకు తప్పకుండా ఆయువు సంపదలు నశిస్తాయి. శత్రువుల చేతులలో వారికి మృత్యువు తప్పదు. ఇది ముమ్మాటికి వాస్తవము. మనకు కుమారులు జన్మించాక వారు ఆర్యులకు అపరాధం చేస్తే ఆ బ్రాహ్మణుల కోపాగ్నికి వారు బలి కాకుండా భగవంతుడైన ఆ శ్రీ మహావిష్ణువు చేతులలో మరణించడం అనేది మహాభాగ్యమే. అయితే స్వామి, నా కడుపున పుట్టిన బిడ్డలంతా రాక్షసులై లోకకంటకులై నానా అల్లరి చేసి నాకు అమర్యాద కలిగించడమేనా? అంతేనా నా బతుకు? గొప్పవాడు ఒక్కడు కూడా పుట్టే అవకాశమే లేదా? కన్నీరు మున్నీరు అయింది దితి. కొడుకుగా పుట్టే అవకాశము లేదు. గొప్పవాడు నీకు మనవడిగా పుడతాడు. రాక్షసుని కడుపున పుట్టిన అతగాడు గొప్ప విష్ణుభక్తుడై పరమ భాగవతోత్తముడు అవుతాడు. సచ్చరిత్రుడై నీకు ఎనలేని కీర్తి ప్రతిష్టలు కలిగిస్తాడు. వాడి కీర్తిని సమస్త లోకాలు గానము చేస్తాయి. చాలా చాలు అంది దితి. చేతులు జోడించి నమస్కరించి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. గర్భవతి అయింది. 100 సంవత్సరాలు గడిచాయి. అప్పుడు ఆమె గర్భంలో ఉన్న తేజస్సు దిక్కుల అన్నిటా అలుముకున్నది. ఆ తేజస్సు ముందు సూర్య చంద్రులు వెలవెలబోయారు. ఏది పగలో ఏది రాత్రో తెలియని స్థితి. మునులకు దేవతలకు అంతు చిక్కలేదు ఇది. బ్రహ్మను సమీపించారు అంతా, నమస్కరించారు. ఏమిటి దేవా, ఏమిటి ఇదంతా అడిగారు వారు. ఇదంతా దితి మహిమ, దీనంతటికీ దితి గర్భమే కారణం అన్నాడు బ్రహ్మ. తర్వాత జయ విజయులు ఇద్దరు శాపవశాత్తు ఆమె గర్భాన రాక్షసులుగా జన్మించనున్నారని తెలియజేశాడు. భయపడిన మునులను దేవతలను చూసి ఇలా చెప్పాడు. ఆ రాక్షసులిద్దరినీ శ్రీ మహావిష్ణువు సంహరిస్తాడు, లోకాల్ని కాపాడుతాడు. మునులు దేవతలు అందుకు సంతోషించారు, నిష్క్రమించారు అక్కడి నుంచి. వరాహ అవతారము hiranyaksha వధ bhagavatham నుండి కథాపఠనము. అరవింద దళాక్షుణ్ణి సందర్శించాలనే ఆనందముతో సనక సనందనాది మహర్షులు అనన్య దృష్టి కలిగిన వారై మరకతమణి తోరణాలతో, అలంకృతములైన గోడలతో, రత్నమయాలైన కవాటాలతో, గడపలతో ఉప్పుతున్న 6 మహాద్వారాలను దాటి తర్వాత 7వ మహాద్వారాన్ని చేరారు. అక్కడ కావలి కాస్తున్న సమాన వయస్సు కలిగిన ఇద్దరు ద్వారపాలకులను చూశారు. ఇందిరా వల్లభుణ్ణి సందర్శించాలనే ఆసక్తితో లోనికి వెళ్తున్న సాధువరేణ్యులైన ఆ సనకాదులను కటు స్వభావులు, కుటిల బుద్ధులు అయిన ఆ ద్వారపాలకులు ఇద్దరు ప్రతికూల వచనాలతో అడ్డగించారు.
ఈ విధంగా ద్వారపాలకులు తమను అడ్డగింపగా సనకసనందనాది మహర్షులకు తీవ్రమైన కోపం కలిగింది. వారి కన్నులు ఎర్రబడ్డాయి. ఇదంతయు దేవతలు విస్తుపోయి చూస్తూనే ఉన్నారు. ఆ మహర్షులు అచ్చటి కలకలాన్ని వారిస్తూ అక్కడి వారందరూ వింటూ ఉండగా ఈ విధంగా అన్నారు. మీరు మమ్ములను అడ్డగించారు. మీరు చేసిన ఈ పని సరికాదు. ఇటువంటి చేయకూడని పని చేసిన మీరు మా శాపానికి అర్హులు అవుతున్నారు. కాబట్టి కామ క్రోధ లోభాది శత్రు గుణాలకు పాత్రులై భూలోకంలో జన్మించండి అంటూ శాపము ఇవ్వగానే విష్ణుదేవుని సేవకులు భరింపరాని పరితాపం పొందినవారై ఆ సనక సనందనాది మునీశ్వరుల చరణ కమలాలకు ఎంతో భక్తితో మ్రొక్కి నిన్నుదుట చేతులు జోడించి వారితో ఇలా విన్నవించుకున్నారు. వర యోగీశ్వరులారా, మమ్మున్ మది నొవ్వన్ మీరల్ ఇట్లన్నన్ నిష్ఠుర వాక్యంబులకు ఇంకా మా మనములన్ శోకింపగారాదు. సత్పురుష శ్రేణిన్ పరాభవించిన వృధా భూతాత్ములన్ మమ్మున్ మా దురితంబున్ ఇంతకుందెచ్చే మీద శుభంబున్ దూకొందుము మేము అరయన్. ఉత్తములైన యోగి పుంగవులారా, మీరు మా మనస్సు నొచ్చునట్లుగా మమ్మల్ని కఠిన వాక్యాలతో మందలించారు. ఇందుకు మేము మా హృదయాలలో బాధపడటం లేదు. ఏమంటారా? మీ వంటి సాధు జనులను అవమానించిన మా జీవితం వ్యర్థం. మా పాపమే మీకు కోపం తెప్పించి మమ్మల్ని శాపం పాలు చేసింది. కానివ్వండి, ఇక మీదట మేము శుభం చేకూర్చుకోవటానికి ప్రయత్నిస్తాం. అది ఏ విధంగా సమకూరుతుంది అంటారా? మీ కరుణా కటాక్ష వీక్షణాలు మా పైన ప్రసరింపజేసి మమ్మల్ని అనుగ్రహింప సంకల్పించినట్లయితే మమ్మల్ని ఈ మాత్రం కనికరించండి. ఏమంటే మేము మోహలోభాలు చే పట్టి పుట్టిన చోట శ్రీమన్నారాయణుని నామం విస్మరింపకుండా ఉండేటట్లు అనుగ్రహించండి. అందువల్ల తర్వాతి జన్మాలలో మాకు శుభం లభిస్తుంది. వరాహ అవతారము హిరణ్యాక్ష వధ bhagavatham నుండి కథాపఠనం. సనక సనందనాది మునులు తమను భూలోకములో జన్మించమని శపించగా భయపడిన జయవిజయులు తమకు శుభాన్ని కలిగించుమని వారిని ప్రార్థిస్తున్న సమయంలో హరి సర్వేశుడు అనంతుడు ఆ కలకలంబు ఆలించి పద్మాలయ సరస ఆలాప వినోద సౌఖ్యరచనలు సాలించి శుద్ధాంత మందిర మాణిక్య సుదేహులు కడచి ఏతెంచన్ ప్రపన్నార్తి సంహరుడై నిత్య విభూతి శోభన కరుండై మానితాకారుండై. జయ విజయులు అలా అంటున్న సమయంలో సర్వేశ్వరుడైన శ్రీ మహావిష్ణువు లోపల నుండి ఆ కలకలం విన్నాడు. వెంటనే లక్ష్మీదేవితోటి సరస సల్లాపాలను శృంగార కలాపాలను చాలించి శుద్ధాంత భవనంలోని మనులు చెక్కిన చక్కని ద్వారాలు దాటి అక్కడికి వచ్చాడు. శరణాగతుల కష్టాలు పోగొట్టి అనంత వైభవాలను అనుగ్రహించే ఆ అనంతుడు సంస్తవనీయమైన స్వరూపంతో అక్కడ సాక్షాత్కరించాడు.
వారితో శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు. ఈ ఇరువురు జయుడు విజయుడు అను పేర్లు కలిగిన వారు నా ద్వారపాలకులు. మిమ్మల్ని లెక్కచేయక నా ఆజ్ఞను అతిక్రమించి చేసిన నేరానికి మీరు వీరికి తగిన శిక్షనే విధించారు. అది నాకు కూడా ఇష్టమే. అంతేకాక సేవకులు చేసే అపరాధం యజమానిదే కూడా. అయితే ఈ తప్పుకు మాననీయుడనైన నన్ను మన్నించి దయ చూపండి. భయంకరమైన కుష్ఠరోగం దేహంలో ప్రవేశించినప్పుడు చర్మం చెడిపోయి రంగు మారినట్లుగా సేవకులు తగని పని చేయడం వల్ల ప్రభువుల యశస్సు కీర్తి నశించి పేరు ప్రతిష్టలు దెబ్బతింటాయి. లోకంలో దుష్కీర్తి వ్యాపిస్తుంది. మహామునులారా, ఈ జయ విజయులు మీ పట్ల క్షమించరాని నేరమే చేశారు. వారు శిక్షార్హులే. వారు ఆ శిక్షకు కారణంగా రాక్షసులై భూలోకంలో జన్మిస్తారు అని అనగా జయ విజయులు శ్రీహరిని వేడుకున్నారు తమను కటాక్షించమని. అప్పుడు శ్రీ మహావిష్ణువు, మునుల శాపం తిరుగులేనిది, మీరు తప్పక రాక్షస జన్మ ఎత్తవలసిందే. నాకు బద్ధ విరోధులై దేవబ్రాహ్మణులకు అపకారం చేస్తూ ఆ జన్మల్లో జీవిస్తారు. ఆఖరికి నా చేతుల్లోనే హతులవుతారు. 3 జన్మల అనంతరం మళ్ళీ మీకు వైకుంఠ ప్రవేశం ఉంటుంది. స్నేహంతో కానీ శత్రుత్వంతో కానీ నిరంతరం నన్ను స్మరించే వారికి నా సాయుధ్యం లభించకుండా ఉండదు. విరోధం కారణంగా మీరు ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ ఉంటారు, అనుక్షణం నన్నే ద్వేషిస్తూ ఉంటారు. ఆ కారణంగా మీరు నన్ను ఎడబాసి ఉన్నట్టే ఉండదు. శీఘ్రకాలంలో మీరు నన్ను చేరేందుకు ఇదే సరైన మార్గం అన్నాడు శ్రీహరి. జయ విజయుల్ని ఓదార్చాడు. జయ విజయుల తేజాలు దితి గర్భంలో ప్రవేశించాయి. దితి ఇరువురు కుమారులను కన్నది. దితి జఠరంబునందున్ తన తేజము మున్నిడినట్టి పుత్రున్ అద్భుత చరిత్రున్ హిరణ్యకశిపుండను పేరన్ ప్రసూతివేలన్ అదితి మునుగన్న పట్టి రవితేజున్ కాంచనలోచనుండు నా హితమతి పేరు పెట్టి చనియన్ నిజ నిర్మల పుణ్యభూమికిన్. అనంతరము జయవిజయులు వైకుంఠం నుండి పతనమై భూలోకానికి వచ్చారు. వారు దితి గర్భమునందు ప్రవేశించారు. దితి జఠరంబునందున్ తన తేజము మున్నిడినట్టి పుత్రున్ అద్భుత చరిత్రున్ హిరణ్యకశిపుండను పేరన్ ప్రసూతి వేలన్ ఆ దితి మునుగన్నపట్టి రవితేజున్ కాంచలలోచనుండున్ హితమతిన్ పేరు పెట్టి చనియన్ నిజ నిర్మల పుణ్యభూమికిన్. కశ్యప ప్రజాపతి దితి గర్భమందు తాను మొదట ఉంచిన తేజస్సు వల్ల ఆవిర్భవించి అద్భుతంగా వెలిగేవానికి హిరణ్యకశిపుడు అని, కాన్పు సమయాన దితి గర్భం నుంచి మొట్టమొదట పుట్టి సూర్య తేజస్సుతో విరాజిల్లేవానికి హిరణ్యాక్షుడు అని మంచి మనసుతో ఆ కవల పిల్లలకు నామకరణం చేశాడు.
హిరణ్యాక్షుడు ఎల్లప్పుడూ యుద్ధాన్ని కోరుకునేవాడు. అయితే అతనితో యుద్ధం చేసేందుకు ఎవరూ ముందుకు వచ్చేవారు కాదు. దేవతలు కూడా హిరణ్యాక్షుడు కనిపిస్తే చాలు అతనికి కనిపించక దాక్కునేవారు. స్వర్గ మర్త్య పాతాళ లోకాల్లో తనతో యుద్ధం చేసేందుకు ఎవరూ ముందుకు రాకపోవడంతో వెర్రి ఎత్తింది హిరణ్యాక్షుడికి. రండిరా రండి, యుద్ధానికి రండి అంటూ కేకలు వేస్తూ లోకాలన్నీ చుట్టబెట్టాడు. ఎవరూ రాలేదు. భూమి మీద తనతో యుద్ధం చేసేవారు ఎవరూ లేరని తెలిసి గదాదండాన్ని గిరగిరా తిప్పుతూ సముద్రంలోనికి ప్రవేశించాడు అతను. అక్కడ వరుణుడు అతనికి చేతులు జోడించాడు. తర్వాత ఇలా చెప్పాడు, ఈ ముల్లోకాల్లోనూ నీతో యుద్ధం చేయగల సమర్థుడు ఆ విష్ణుమూర్తి ఒక్కడే. అతను వైకుంఠంలో ఉన్నాడు. వెళ్ళు, నీ బల పరాక్రమాలు చూపించు అన్నాడు. విష్ణుమూర్తితో యుద్ధం చేయడానికై విష్ణుమూర్తి కోసం వైకుంఠ మార్గం పట్టి వెళ్తున్న హిరణ్యాక్షుడికి నారద మునీంద్రుడు ఎదురై అది తెలుసుకొని, వీరాది వీరుడైన ఆ విష్ణుమూర్తి ఇప్పుడు వైకుంఠంలో లేడు. ఆ మహాత్ముడు భూభారాన్ని పూనడానికి ఆదివరాహ రూపాన్ని ధరించి రసాతలంలో ఉన్నాడు. అక్కడికి వెళ్ళడానికి నీకు శక్తి ఉన్నట్లయితే వెళ్ళు. ఆ పాతాళంలో నీకు విష్ణుదేవునికి తప్పకుండా సమరం జరిగి తీరుతుంది అన్నాడు. నారదుని మాటతో హిరణ్యాక్షుడు పాతాళానికి పరుగుదీశాడు. అక్కడ మహా తేజస్సుతో తనంత బలంగా తనంత ఎత్తున ఉన్న ఒక వరాహాన్ని చూశాడు అతను. రసాతలంలో మునిగి ఉన్న భూమండలాన్ని యజ్ఞవరాహ రూపంలో ఉండి కోరల కొనలతో ఎత్తుతున్నాడు అప్పుడు విష్ణుమూర్తి. ఈ వరాహమా విష్ణుమూర్తి అని నవ్వుకున్నాడు హిరణ్యాక్షుడు. నువ్వేనా విష్ణుమూర్తివి? ఇలా పంది రూపంలో పాతాళంలో దాక్కున్నావా? నీకోసమే వచ్చాను ఇక్కడికి, రా, నాతో యుద్ధానికి రా పిలిచాడు హిరణ్యాక్షుడు. పట్టించుకోలేదు విష్ణుమూర్తి. భూమండలాన్ని జల మధ్యం నుండి వెలికి తీసే ప్రయత్నంలో కష్టపడుతున్నాడు అతను. యుద్ధానికి రమ్మంటే రావేమిటి? నిన్నే వినిపించడం లేదా? సిగ్గు ఎగ్గు ఉంటే యుద్ధానికి రా రెట్టించాడు మళ్ళీ హిరణ్యాక్షుడు. అయినా విష్ణుమూర్తి నుంచి సమాధానం లేదు. శక్తియుక్తులన్నీ ఉపయోగించి భూమండలాన్ని పైకి తీసే ప్రయత్నంలో నిమగ్నమై ఉన్నాడు విష్ణుమూర్తి. గమనించాడు అది హిరణ్యాక్షుడు. ఈ భూమండలం అంతా నా అధీనం, దానిని దొంగిలిద్దామని ప్రయత్నిస్తున్నావేమో, జరగని పని, ఆజ్ఞాపిస్తున్నాను, ఆగిపో. ఆ మాటలకు కోపోద్రిక్తుడయ్యాడు విష్ణుమూర్తి. భూమిని నీటి ఉపరితలాన జాగ్రత్తగా నిలిపి ఉంచాడు. దాని ఆధారశక్తి తానై కదలకుండా చేశాడు. హిరణ్యాక్షుణ్ణి కోపంగా చూశాడు. క్షణం కళ్ళు మూసుకున్నాడు. మూసిన కళ్ళు తెరిచేసరికి అతను మణిమయ భూషణాలు, బంగారు కవచాన్ని ధరించి కానవచ్చాడు. చేతికి గదాదండం అందింది. మరు క్షణంలో హిరణ్యాక్షుణ్ణి ఎదుర్కొన్నాడు విష్ణుమూర్తి. వాళ్ళిద్దరూ ఒకరిని మరి ఒక్కరు జయించాలనే గట్టి పట్టుదలతో కొట్టుకోసాగారు. ఉత్తర దక్షిణ సముద్రాలు రెండు రౌద్ర ఆవేశంతో ఉవ్వెత్తుగా లేచే తరంగాలతో పొంగి పొర్లాడుతున్నట్లు, మత్తగజాలు రెండు పెద్ద పెద్ద తొండాలు చాచి పరస్పరం ఢీకుంటున్నట్లు, రోషభీషణంగా గాండ్రు గాండ్రుమని గర్జిస్తూ రెండు బెబ్బులులు దెబ్బలాడుతున్నట్లు, రంకెలు వేస్తూ పొగరుబోతు ఆబోతుల జంట కృంబులాడుకున్నట్లు దుస్సహమైన సింహ పరాక్రమంతో వారిద్దరూ కొట్టుకుంటున్నారు.
అప్పుడు హిరణ్యాక్షుడు తన ఎడమవైపుగా గిర్రున తిరిగి గదాదండంతో పుండరీకాక్షుని గుండెలపై బాదాడు. వెంటనే వరాహమూర్తి తన కుడివైపుగా గిర్రున తిరిగి రాక్షసరాజు వక్షస్థలాన్ని పిడుగు వంటి గదతో పగలగొట్టాడు. ఆ దెబ్బకు వాడు తెలివిదప్పి తెప్పరిల్లి శ్రీహరి నొసటిపై కొట్టి నొప్పించాడు. ఆ సమయంలో ఆ మేటి వీరులు రక్తం చేత తడిసిన దేహం కలబారై పుష్పించిన అశోక వృక్షాల వలె ప్రకాశించారు. భయంకరమైన గదాదండాన్ని చేతపట్టుకున్న హిరణ్యాక్షుడు విచిత్ర భంగిమలతో హరిని సమీపించి దుర్వారమైన బాహుగర్వంతో ఒక్క దెబ్బ కొట్టాడు శ్రీ మహావిష్ణువును. ఆ దెబ్బకు శ్రీ మహావిష్ణువు చేతిలోని గదాదండం సముద్ర మధ్యంలో పడింది. హరి నిరాయుధుడైనాడు. హిరణ్యాక్షుడు యుద్ధధర్మాన్ని పాటించి పోరాటం మాని మౌనంగా చూస్తూ ఉన్నాడు. ఆకాశమంతా దేవతల ఆహాకారాలతో నిండిపోయింది. శ్రీ మహావిష్ణువు రాక్షసరాజు యొక్క రణధర్మానికి మెచ్చుకున్నాడు. అతని అపార శౌర్య స్ఫూర్తికి ఎంతో ఆశ్చర్యచకితుడైనాడు. అయినా తన పట్టుదల వీడలేదు. దాంతో శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని స్మరించాడు. సుదర్శన చక్రానికి వ్యతిరేకంగా గదాదండాలను, శూలాలను, కోట్ల కొలది మాయలను హిరణ్యాక్షుడు ప్రయోగించాడు. ఆ సుదర్శన చక్రం ఆ రాక్షసుని మాయలను మటుమాయం చేసింది. తాను ప్రయోగించిన మాయలు విఫలం కావటం మూలాన హిరణ్యాక్షుడు ఎంతో కోపంతో మొక్కవోని పౌరుషంతో శ్రీ విష్ణువును సమీపించి తన బలమంతా వెచ్చించి రెండు చేతులు చాచి ఆ వరాహమూర్తి వక్షస్థలము నొక్కి పట్టి నొప్పించాడు. అప్పుడు విష్ణువు రాక్షసుని పట్టు తప్పించుకొని ప్రక్కకు తొలిగాడు. మళ్ళీ రాక్షసుడు మరింత పెచ్చరిల్లి బలమైన పిడికిలి పోటుతో వరాహమూర్తిని నొప్పించాడు. అప్పుడు హరి అలసిపోకుండా రోష భీషణాకారుడై ఇంద్రుడు వృత్తాసురుణ్ణి కొట్టిన విధంగా వజ్రాయుధం వంటి తన అరచేతితో ఆ రాక్షసుని చెంప చెల్లుమనేటట్లు ఒక్క చరుపు చరిచాడు. ఆ దెబ్బకు హిరణ్యాక్షుడు గిరగిరా తిరిగి తేలిపోతూ ఉన్న కన్నులతో తూలి సోలి వ్రాలి ఎలాగో లేచి ఎదురుగా నిలబడగలిగినాడు. హిరణ్యాక్షునికి వరాహస్వామి స్వరూపం అతి భయంకరంగా కనిపించింది. ఈ విధంగా తనకు లోబడిన ఆ హిరణ్యాక్షుని గూబ మీద ఇంద్రాదులు సంతోషించేటట్లు వజ్ర కఠోరమైన తన హస్తంతో ఒక్క దెబ్బ కొట్టాడు శ్రీ మహావిష్ణువు. దానితో ఆ రాక్షసరాజు హిరణ్యాక్షుడు కన్నులు తేలవేసి జాలిగా గాలి దెబ్బకు తూలి కూకటి వేళ్లతో కూలే మహావృక్షంలాగా నేలపై పడ్డాడు, ప్రాణాలు వదిలాడు.